ఈ పిల్లగాళ్ళు ఎవరు నడువురా అని చెప్పి ఎల్ల కొడుతంటే వాడాల పొల్లనైనా తాను తిరుగుతున్నాడేమో, వాడాల పొల్లనైనా. అన్ని వాడలు తిరిగిండు తిరిగిండు ఆ ఏడు చింతల పల్లెలా ఎవరు చదువుకోనన్నారు.
ఎవ్వరు కాదంట.
అయ్యో భగవంతా, నా బతికే నాడు పుల్లంగల్లో బతుకైపోయింది. మరి లేని బాధలు కాబట్టి లేని కష్టం కాబట్టి అని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా అదే రాను రాను ఎరకలోళ్ళ ఇంటి ముందరికి వచ్చింది. ఆ ఎరకలోళ్ళ ఇంటికి వచ్చిందా? అవ్వా ఓ ఎరకలోళ్ళ తల్లి,
ఓలా పోసి
ఓలా ఎంత వస్తులారా?
ఇది ఆగే
ఏ కూర్చున్న కన్నా ఏనాడు అన్నే కూరపట్ల పడతాడు.
మళ్ళీ ఎవరు వచ్చిర్రే మనిషి.
మన పందులు మళ్ళా పందులు పోతు మనవి.
మన పందులు పోవే, నీ అవిత్తనే మంచిది కానీ నిన్న వచ్చిన ఆయన నచ్చినాడే.
మా అవ్వ పంది దొంగ అంటివి కదా.
ఏ నీ అవిత్తనంతోనే నా సంసారం పెరుగుతుంది.
లబ్బరు తాగినాడు తాగుతాంది.
లబ్బర్ తాగినాడు తాగుతాం కానీ
కానీ అయ్యా ఆ లబ్బరి సాగి సాగి ఒక్కటేసారి పుట్టుకు అంటుంది. మరి
అవ తెగుతుంది నీ పట్లేవురా.
ఎవరు కావచ్చు అనుకున్నారు ఎరుకలలో గుడిసె ముందుకు వస్తారా అని
మనిషి నిన్న వచ్చిన ఆయన ఉన్నట్టున్నది.
ఆ మాట అట్లా కనబడుతుందా?
అదే మాటనే నిన్న నిన్న ఏ
పోయ్యా మరి పో, ఎందుకంటే ఇక పోరా పోరా నా లంచ పోరయ్యా.
నువ్వు లంచ లంచ కొడుకు మొగని వారు వీరు కొట్టమని ఎవరు చెప్పింది? నీ అవ్వని నీ అక్కని నీ ఒత్తుకుండా లేచి ఒత్తుకు ఎందుకు కొట్టాలా, ఎందుకు కొట్టాలంటే ఎందుకు కొట్టాలని నువ్వు అనుకుంటేనే బాగా రెచ్చిపోతానమ్మా.
అప్పుడే చెప్పిన అనొచ్చునని అవ్వ ఈ బాడకాకు కొట్టే రేవు కూడా తెలియదు. చూడు బాబమ్మ, నేనేమన్నా నేను అవో నువ్వు కాక కొడతాను.
నీ బాపమ్మ ఏందో
ఒక్కొక్క మొగోడు కొడితే ఇంట్లో ఆయన చూడు, ఆయన నా బాధ ఆయన కిరక.
ఇంకో పప్పు రావాలి, నువ్వు కొడతలేవే.
ఒక్కొక్క మొగోడు కొడితే
ఇంకో పప్పు రావాలి.
ఎసరు పెడతానా నా గుడిసెకు?
ఏది నీ గుడిసెకు మంట పెడతా కూడా పెడతలేదు, పడతలేదు.
కాదే, ఆయనే నిన్న వచ్చిన ఆయన ఉన్నట్టున్నాడు. నిన్న ఏదో అని ఇంత అన్నం పెట్టినాం, మళ్ళా అన్నం పెడితే మళ్ళా అన్నానికి ఆశపడి వచ్చినట్టున్నాడు.
ఏంది కుక్కకు అన్నం పెడితే ఏనాడు మాత్రం తిరిగి తిరిగి మన అన్నం వేసే ఇంటికే చేరవస్తుంది.
మళ్ళీ వస్తుంది అది కుక్క
మనం అన్నం పెట్టాం కదా కుడిది పోదాం అన్నం అయినా కానీ మళ్ళా అన్నానికి ఆశపడి వచ్చిందంటవా?
అన్నానికి ఆశపడి వచ్చిండు.
మా పందులు తినకుండా అవుతాయి.
కానీ మరి ఎందుకు అడిగిరా పో, పోరా నువ్వు.
ఏంటి నేనా?
ఆ ఊరిదాకా అద్దంటి కదా, అవి వచ్చిండు పో.
అయ్యా ఏందా ఏంది నువ్వు మాకు మా ఏంది నువ్వు చిన్నదేంది పెద్ద నిన్ననే మంచిగా వద్దు.
నాయనా చిన్న మాట ఉన్నదయ్యా, నా భార్యకు అన్నము లేక అలవాటు. నా భార్య ఏనాడు చూసిన మన పిల్లగన్న మన దగ్గర బతకరని నాకు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు చక్రవర్తి రాజు, చిన్న కొడుకు విక్రవర్తి రాజు.
ఇక మేము సాధారణ అంటే మా వల్ల అయ్యేటట్టు లేదు. పిల్లగన్లు సన్వాలకు బాధపడతాను. మీరు సాదుకుంటారంటే ఆవుల పాలు గోవుల పాలు తీసుకొచ్చి ఏనాడు ఆ కొడుకుల నోట్లో పోతే ఏనాడు పాలు తాగుకుంటా బతుకుతారు. అయ్యా నా ఇద్దరు కొడుకులు మీరు సాదుకుంటారా తండ్రి?
ఉన్నాయో మనిషి, ఓ మనిషి,
నేను లేదు గడియేసుతుండడవ్వా ఏంటి అసలు
ఇగో ఇట్రా.
చెయ్యేస్తావా గే మందిల్ని?
అయ్యో ఎముకలేవు.
అయ్యో కొట్టేరేవు తెలియదు బాడకావుకు.
ఇగో వాళ్ళ నిన్న అన్నం కొంటవేందట, సనిపూరు గుర్తులేదట.
ఏందిరా
వాళ్ళ భార్యకు సనిపూరు గుర్తులేదట.
ఏంది?
పిల్లలు బతకరయ్యా, మా పిల్లల్ని ఇస్తాం సాదుకుంటారా అంటాడు. మరి ఏమంటావు? ఆడల చేతిలో అర్థం తాగది, మొగుళ్ళ చేతిలో పిల్లలు దక్కరు. మరి ఇక నీకు పిల్లలు పుట్టానంటే అసలే పుడతలేరు. పోరగాళ్ళు అయితలేరు.
అయ్యో నువ్వు మంచిగా అయితే నాకు పుట్టపోనా?
నాకేమైందే, నాకేమైంది?
ఎల్లమ్మ ముక్తివి, మైసమ్మ మొత్తివి, మొత్తివి
మొత్తుడు కాదే, మొక్కిన వాళ్ళు లంజముండ, నత్తి లంజముండ.
మొక్కుడా యమలాడ పోతివి, సమ్మవసార కంటివి, ఆడి పోతివి. అన్ని దేవతలు కాదు నీ దేవుడే మంచోడైతే నాకు గిట్ల కాకపోనా?
నా దేవుడు ఎక్కడిదే?
అయ్యో నీ దేవుడు అంటే దుర్గమ్మ చేసిన అరబాడకావు.
లంజ పాడుపడ ఏమైనా పొడుచుడే నుర్రా.
కొడుకు లేరా బిడ్డ లేరా మనం సాదుకున్నామంటావా?
సాదుకు
ఎరకొలకు సావంటే భయం లేదు, సాదుకున్నాడు అంటే సంబరం.
ఇక మనకు పుట్టరు. ఏం చేసుకున్నా మనిషి అస్సలు నీ దగ్గరే లేదట, నీ గర్భసంచి లేదట లంజముండా.
నువ్వు మంచినవైతే నేను అంటును. గర్భసంచి లేకుంటేదిరా, గర్భసంచి లేకుంటేదిరా బొచ్చ సంచి అని పెట్టుకుని నేను అంటు నువ్వు మంచినవైతే.
ఎట్లయితే గర్భసంచి లేనిది?
ఇగో శివరాత్రి ఒక బొడ్డ చేతులకి వెళ్ళి బయట
అసలు సంచే లేదు నీకు. ఇప్పుడు ఏ మనం లొల్లి పెట్టుకుందామా?
ఇక పోదామంటావా?
పోడు కాదు, పిల్లల దాద్దామా ఏంది?
ఏ సాద్దాం తీ.
ఓ నాయనా, మీకు కొడుకులు కొమ్మలు లేరు, బిడ్డలు పాపలు లేరు, మీరు పుత్ర సంతానం లేదని చెప్పి నాకు తెలిసింది.
అయ్యా మాకెవ్వరు లేరు.
ఓ నానా, మేము సాదసాటగాక నీ దగ్గరికి వచ్చిన నా ఇద్దరి పిల్లలు మీ చేతులు పెడతా, వట్టిగా మీరు సాదుకోకుండి పుణ్యానికి సాదుకుండు కాదు.
ఏ ఆగు ఆగు ఆగు, నీ పిల్లలు ఎవరు దాస్తారు? ఇవాళ దాస్తాం, రేపు అత్త పట్టుకొని పోతావు. మాకేం లాభం చెప్పురాబా?
సాధనానికి ఏమన్నా ఉండాలి.
ఏమైనా ఫలితం ఉండాలి. మాకు పిల్లలు లేరా అని నువ్వు ఇచ్చిపోతే అయిపోతుందా?
నానా వట్టిగా వద్దు, పుణ్యానికి నువ్వు సాదకు. నా కొడుకుల ఏనాడు మీరు సాధినందుకు మీకొక్క కొడుకు కన్నందుకు నానా మాకో కొడుకు కాదే ఓ నాయనా, మాకో కొడుకు కాదే,
ఓ నాయనా కొడుకారే, ఓ నాయనా,
అరే
నేను కోడి పాలకిచ్చినట్టు
ఓ నాయనా
నా కొడుకులని ఇత్తనయ్యా మా నాయనా.
ఓ నాయనా,
నాయనా మట్టిగా తాగుకోకుండా తండ్రి, నా ఇద్దరి కొడుకులు నీ చేతులు పెడితే కోడి పాలకిచ్చినట్టు ఆగో ఏనాడు మీ చేతులు పెడతా నానా కొట్టబోకుండి తిట్టబోకుండి ఎవరికన్నా పిల్లలు అని అనరాని మాటలంటే నా కొడుకులు బాధపడతారు. డబ్బన మీరు తెలిసినాక పెరిగి పెద్ద పెరిగినాక ఏదన్నా మాట అంటే మీకన్నా పిల్లలు కాదురా అని చెప్పి ఇంట్లోకెళ్ళి ఎళ్ళ కొడితే ఏదన్నా ఆగాయిత్యం వేసుకుంటే నా పిల్లగాళ్ళు చచ్చిపోతే మాది కన్న గడిపే అయ్యో, గడిపే అయ్యా, మా గండి పోతుంది తండ్రి.
కన్నగడవే అయ్యో, కన్నగడవే అయ్యా, గండి పోతుంది తండ్రి.
నాయనా నా అమ్మ కాళ్ళు నేను మొక్కలే, నా అయ్య కాళ్ళు నేను మొక్కలేదు తండ్రి. నేను కాదంటే నానా నీ కాళ్ళు మొక్కుతాను, నీ కడుపులోన తల పెడతా తండ్రి.
కాదంటే నానా నీ కలువ పోదానా, కడుపులోన దానా తల పెడతా తండ్రి.
నా ముఖం చూడకుండా నా పిల్లల ముఖం చూసి, పిల్లల ముఖం చూసి మీరు సాదుకోండి అయ్యో.
మా మగ పిల్లల చూసి, నా పిల్లల చూసి పాల్గొని అయ్యో.
మంగాది నారాయణుడా నారాయణు
హరి నారాయణుడా నారాయణ
ఎరకలి ఎల్లయ్య చూడే తల్లులారా, కాళ్ళ మీద పడ్డ రాజును అరే రాజా ఈదర్భ రాజా, నువ్వు రాజువయ్యా చక్రవర్తి వయ్యా, మా కాలు మొక్కకు తండ్రి అయ్యా, నీ పిల్లలు మేము చేస్తాం గాని నానా కన్నందుకు ఒక కొడుకు, సాధినందుకు ఒక కొడుకు అంటాను. అయ్యా కాగితం రాసిస్తే చినిగిపోతుంది, మా ఆ అక్షరాల బండ మీద అచ్చురాయి,
ఆ అక్షరాల బండ మీద రాస్తానయ్యా.
కొడుకు
సాధినందుకు ఎరకలలో కొడుకు, కన్నందుకు మా కొడుకు అని ఆ అక్షరాల బండ మీద అక్షరాలు కొట్టు, కాగితం రాస్తే చినిగిపోతుందా అని మాట పలికిన వాళ్ళ ఇదర్వ రాజు కన్నందుకు మాకు ఒక కొడుకు, సాధినందుకు ఒక కొడుకు ఇదర్వ రాజు అని సంతకం చేసిండు గుండు. ఆ సంతకం చేసి అయ్యా నా పిల్లలు పైలో నా పిల్లలు సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అయ్యా, కన్న కడుపు గండిపోతుంది అయ్యా నీ కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా మా కాళ్ళు మొక్కకు, నీ పిల్లలా అవ్వోలు నా భార్య చత్తది, అయ్యోలు నేను చస్తా, నువ్వు ఏడవకయ్యా. ఏల రాసిన రాత ఏడ్చిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది, నొట్ట రాసిన రాత బట్టకు చూసిన ఓదు, అడిగి అసలు ఇల్లు అరవందం బతుకు మొండి రాయి చెట్టు గాలి మూడు అన్నట్లు. అయ్యా ఈ పిల్లల గతి ఎట్టు ఉన్నదో మేము దాస్తాం తండ్రి, నువ్వు బాధపడకన్నాడు. ధీరధైర్యం చెప్పిండు. రాజు ఇదర్వ రాజు ఎరకలలో చేతిలో పెట్టంగా పెట్టిండు. ముందుకు 3 అడుగులు వేశాడు. 3 అడుగులు వేసి అయ్యో కొడకా, ఎరకలలో అంటే కోపం చాలా కోపం, మీరు పెరిగి పెద్ద పెరిగినాక కొడక మీరేదన్నా పాడు పని చేస్తే ఈత బట్టి మిమ్మల్ని ఎన్ని దెబ్బలు కొడుతుందో, ఎంత తిట్లు తిడుతుందో కొడక, నా కొడక విక్రమ్రా.
ఏయ్
కొడక చక్రవర్తి ముందుకు 3 అడుగులేసి తపా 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 వెళ్ళి వచ్చాడు. వెళ్ళి వచ్చి ఎరకలి ఎల్లన్న నా కొడుకుల నా చేతికి ఇవన్న. ఆ కొడుకుల ఇద్దరి కొడుకుల చేత పట్టాడు. అయ్యో కొడుకులారా, సాధలేక నా యొక్క మిమ్మల్ని ఎరుకులలో చేతులు పెట్టిపోతాను. అయ్యో రాఘవరామచంద్ర ఎంత వాళ్ళకి ఎంత గతి వచ్చారు అని ఆ పిల్లల ముఖం కళ్ళ చూశాడు. మురిసి ముద్దాడాడు. ముద్దాడి నా పిల్లలు నేను పట్టుకొని పోతే నా పిల్లలు బతకబోరు. ఆ పిల్లలు తీసిండి ఎరకలు ఎల్లయ్య చేతుల పెట్టిన పోలే బామా పోసి ఈ పిల్లలు నువ్వు సాదు, నేను సాదలేను, నువ్వు సాదేదాన్ని, నువ్వు పెంచేదాన్ని, నువ్వు కట్టం చేసేటోడు మగబాయి కానీ
ఏంద్రా బండి కట్టమైన చేస్తావు కానీ
ఇక ఎరకల చేతిలో పెట్టి
పిల్లలు సాదు.
వెళ్ళి
ఆ రాజు ఈ ధర్మ మహారాజు భార్య దగ్గరికి వచ్చి అడవిలో ఆకలైతే అట్టాకు దూపైతే పచ్చాకు నవ్వులు తిరుగుకుంటా తిరగని వాళ్ళు.
ఎరకలల్ల ఇళ్ళల్ల ఏనాడు మాత్రం ఆ కొడుకును ఆ బిడ్డను సాది సవరిత నీ పడక పడకన్నారమ్మా. కన్న భ్రమల కన్నా సాదుకున్న భ్రమలు ఎక్కువ ఉంటాయాట. అయ్యో రా రా రా,
ఒక గంట ఆడు
అయ్యో రా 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 నా కొడుకా రా, అయ్యా కొడుకా రా చక్రవర్తి. అయ్యో పచ్చి పాలు తాను వయ్యవట్టనా, అయ్యో బావురంగా బిడ్డను దాదావట్టనా.
వెళ్ళిపోరా ఓ కొడుకా,
అయ్యో పచ్చి పాలు పోతదా పావురంగా దాతది, అయ్యా ఉడుకు పాలు పోతది ఉగ్గురంగా దాతదా. పెద్ద కొడుకు చక్రవర్తి రాజు, చిన్న కొడుకు విక్రముడు ఏనాడు మాత్రం అరిచేతుల వరి మొలకలక సాధంగా సవరియంగా మనిషి ఒక కాడ నిలిచుంటే అవుతారు కానీ రోజులు అవుతాయి, దినాలు అవుతాయి. రోజులు గడవంగా దినములు గడవంగా ఏనాడు మాత్రం ఒక నెల పిల్లలు గడుగుతున్నారే అమ్మా. అమ్మా చందమామ రావు జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు ఏయ్. అమ్మా చూడచక్కని కొడక చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ నా వల్లే పాడవెల్లి. అయ్యో రార రార రారా.
ననగన్నా కొడుకారారా, ననగన్నా కొడుకారారా, నా ముద్దు ముద్దు తనయా. సాధంగా సాధంగా ఏనాడు మాత్రం ఆ పిల్లలు ఏడాది పిల్లలు పెరిగిలో, ఈ ఏడాది ఏడాది 2 నెలల పిల్లలు 2, ఏనాడు మాత్రం 3 అంటే 5 ఏళ్ళ పిల్లలు పెరుగుతున్నారమ్మా. అయ్యో రా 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 నా కొడుకారా, అయ్యా కొడుకారా చక్రవర్తి. ఆ 5 ఏళ్ళ కొడుకులు ఏనాడు పెరిగిల్లో ఏంద్రా నాని ఆగు
డాడీ
ఏ ఆపు కాదురా, ఫుల్ పులిపాడని తెచ్చిర్రా, బాచి బాగా వచ్చిందని జర
తెల్లారంగానయ్యా అంత.
డాడీ మమ్మీ మమ్మీ నన్ను ఎత్తుకోయే.
ఓ అంటే నువ్వు రారాదు, నేను ఎత్తుకుంటా.
మమ్మీ మమ్మీ నేను దెద్ద దెద్దోని అవుతానే,
ఓ ఏంద్రా పెద్ద పెద్దోని కాదురా, పెద్దోని అయిన వానాలే.
నేను పెద్దోని అవుతానా. ఇక ఇక ఆయన ఇవరు రాక పిత్తుతాండే, ఇవరు రాక పిత్తుతాండే, పిలుస్తాండు చక్రవర్తి చక్రవర్తి.
ఏంద్రా నీకెట్లేరుకరా అట్లనా? కానీ కొడుకా నువ్వు దినమింత దినమింత మీరిద్దరూ 5 ఏళ్ళ కొడుకులు పెరిగిళ్ళు.
పిత్తుడు కాదే
చదువు లేని వాడు సకల దున్నపోతు, విద్య లేని వాడు కోతి కంటే ఈయన లక్షలు ఆస్తున్నా కానీ అక్షరాలు మిన్నా. కొడుకా మీరు బడికి పోవాలరా.
బడికా నీ అవ్వని బడికి పోను పా.
ఏం చేస్తావురా?
ఈ ఊరు బర్రగత్తా,
ఏ పందుల కాయాలరా మీరు, బర్రగాసు లేదు, పందులు ఉన్నాయి.
పందులే కత్తనే మమ్మీ.
అద్దు బిడ్డ,
నేను పో, నేను అసలే పోను పా.
ఏది పందుల కాస్తే తక్కువ ఏది డజన్
పందులు గాయ
డజన్ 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 ఎత్తది, డజన్ ఎత్తది మమ్మీ.
పెడుతుంది. నీకు బెంగళూరు కొట్టామనుకో ఏ బొచ్చ డబ్బు
నువ్వు పందులకైతే మగ పందులు నేను ఉరికిస్తాయి.
నన్నా
వద్దు బిడ్డ, తమ్ముడును నువ్వు పోవాలరా బడికి.
బడికి పోతే ఏమవుతుంది మమ్మీ?
బడికి పోతే చదువు వస్తుంది, చదువు వచ్చిన తర్వాత జ్ఞానం పెరుగుతుంది, జ్ఞానం పెరిగిన తర్వాత మళ్ళీ జాబ్ వస్తుంది.
చదువు వస్తే జ్ఞానం పెరిగినాక, జాబ్ వచ్చినాక,
ఏ జాబ్ వచ్చిన తర్వాత నీకు పెళ్లి చేస్తాం.
పెళ్లి చేసినాక,
పెళ్లి చేసిన తర్వాత నేను నిన్నెట్లా అనుకున్నానో నువ్వు కొడుకునో బిడ్డను అట్లా అంటావు.
ఇక ఉసిళ్ళ పంటేరా
కొడుకు బిడ్డ కన్నాక,
కొడుకును బిడ్డను కన్న తర్వాత వాళ్ళు పెరిగి పెద్దగా అవుతారు, వాళ్ళకు పెళ్లిళ్ళు చేస్తావు.
పెద్దగా అయినాక, పెళ్ళిళ్ళు అయినాక,
అమారం నువ్వు చస్తావురా.
అయ్యా నువ్వు ముసలోని అవుతావు, నువ్వు చస్తావురా.
ముసలోని అయినాక నేను చస్తానా మమ్మీ? నేను చచ్చేటోనికి చదివేందుకే,
చచ్చేటోనికి చదువు. అబ్బా కొడుక, నీ అట్లాంటి ఉండంటే లోకం మీద ఎవ్వరు చదువుకోకు,
నేను చదువుకుంటే చచ్చిపోడేనే.
చదివినా చస్తారు, చదువుకున్నా చస్తారు.
నా చస్తారు.
మమ్మీ లేకపోతే ఇంట్లో పోయి బెడ వేసుకుంటా, చచ్చిపోతారో.
ఓ ఎందుకురా సాగకుండా
బెడ వేసుకొని ఇంట్లో ఉంటా, ఇక బడికి పోనేటు పోను.
నువ్వు బెడ వేసుకున్నా తాళం పెట్టుకున్నా చచ్చేటోళ్ళు చస్తూనే ఉంటారు, పుట్టేటోళ్ళు పుడుతూనే ఉంటారు.
నేను తలుపు పెట్టుకున్నా దత్తా, నువ్వు బెడం పెట్టుకున్నా దత్తా అంటావు.
అవు
మమ్మీ నాకేం నాకేం
ఏంద్రా పోరగాళ్ళు ఉడుతో బాధ, పుట్టకుంటో బాధ. ఇక పుట్టకుండానేమో పుట్టలేరన్న రంజే, పుడితేనేమో ఈ బాధే.
మమ్మీ దుకాణంలో పోయి కిలో గోధుమ పిండి తీసుకురా.
ఎందుకురా?
కిలో గోధుమ పిండి తీసుకొచ్చి పది చేస్తే పని ఎక్కువ అవుతుంది మమ్మీ. కిలో గోధుమ పిండి తీసుకొచ్చి ఒక్కటే రొట్టె చెయ్యి,
ఏ ఒక్క రొట్టె ఎత్తే ఎట్టుంటదిరా?
ఏ పిడికకున్న వాళ్ళు ఉంటుంది ఒకరు
ఒక్క రొట్టె చెయ్యి మమ్మీ. ఒక్క రొట్టె తింటా, రొట్టె తిన్నాక చెంబ నీళ్ళు తాగుతా మమ్మీ.
లోపలికి పోయిన వాళ్ళు ఇసుకపోతుంది.
లోపలి పోయినాక ఎటు దాటించుకోపోతుంది మమ్మీ.
అట్లనా?
పది చేస్తే పని ఎక్కువ కదా మమ్మీ నీకు.
అంతే. నాకు నా నాని కొండలో, నా బుజ్జి కొండలో, నా కొడుకు పిచ్చోడు అంటారు కదా ఇవ్వరు దాకా.
ఆడు పిచ్చోడు అంటారు కదా, తెలివి కల్లోడు.
ఎవరన్నారే నువ్వే అంటాను పిచ్చోడని, కాలేదు కంటారే.
ఈ పాపం అన్నదిరా ఇవ్వరు దాకా.
ఎప్పుడు అన్నావా?
అగో తప్పించుకుంటాంది అన్నదిరా.
అన్నావా? అందుకేనా
కొడక వద్దు కొడక, రారా బడికి పోదాం.
బడి పోడేనా?
అవును
బాగా నేను బాగా చదువుకుంటా.
చదువుకోవాలి.
కదా చదువుకున్నా.
తమ్ముని తీసుకుపోవా?
తమ్ముడే
తమ్ముడు రా, తమ్మిదా ఇట్రా. రారా కొడక చక్రవర్తి రాజా, రారా కొడక ఏనాడు విక్రముడు అన్నది.
కొడుకా
ఓ మమ్మీ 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 బాబా చెప్తాడు.
ఈ అమ్మ మంచుకున్నది, ఈ అమ్మ కొంచెం అమ్మ గట్టుకున్నది పో.
ఈడు చిన్నోడు విక్రమార్కుడు, ఈడు పెద్దోడు చక్రవర్తి.
చెప్పులు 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 జంగిల్గానేనా?
జగ్గిరిగాడు చెప్పులేడు.
అబ్బా నువ్వు మంచోని.
ఆగో ఎరకలి పోసాని మాత్రం ఆనాడు అటువంటిగా కొడుకులు పెద్ద కొడుకు చక్రవర్తి, చిన్న కొడుకు విక్రమార్కుని ఎంబడి పెట్టుకొని అగో గుళ్ళున్న కాడ బల్లుంటాయి, బల్లున్న కాడ గుళ్ళుంటాయి. మరి అటువంటిగా మాత్రం ఇద్దరు పిల్లగాళ్ళు ఎంబడి పెట్టుకొని ఎట్లా పోతా ఉన్నది. అగో అటువంటి ఎరకలి పోసాని మరి కొడుకులు ఎంబడి పెట్టుకుని ఎట్లా పోతున్నది. ధన ధని ఎవరి వాడల్లాకెళ్ళినవే బామా, ఎవరి వాడల్లాకెళ్ళినవే బామా,
ఏ ఊరు
ఎవరి వాడల్లాకెళ్ళినవే బామా, ఎవరి వాడల్లాకెళ్ళినవే బామా.
రా
రోడ్ల బడ్లు పోసి రోకళ్ళ దంచబెట్టి సాటల్ల ఎరగబెట్టి మోటాల గోడ పెట్టి జల్లేడ జాడల్లా కెళ్ళినరో నేను, జల్లేడ జాడల్లా కెళ్ళినరో నేను, జల్లేడ జాడల్లా కెళ్ళినరో నేను, జల్లేడ జాడల్లా కెళ్ళినరో నేను.
అటు ఊరు
బగ బగ ఎండలల్లా బిగ బిగ చెమటలల్లా నీ కాళ్ళ రక్ష వేగి రకాసి ఎండలాయి అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను, అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను.
అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను, అనుమానమైతే కాదు
ప్రేముండి అడిగినానా నాడు మధ్యలో
ఎవరితో నవ్వు నవ్వినవే బామా, ఎవరితో నవ్వు నవ్వినవే బామా, ఎవరితో నవ్వు నవ్వినవే బామా, ఎవరితో నవ్వు
నవీనవే బామా.
నా తోడ పుట్టినోళ్ళు నా కూడా పెరిగినోళ్ళు నా నలుగురు రక్కలత్తే మేము ఒక కాడగూడి అక్కాలతో నవ్వు నవ్వినరో నేను, అక్కాలతో నవ్వు నవ్వినరో నేను. నీ చెంప ఎర్రవాడే పొరబోయినట్టు ఆయే, పగ పగ నవ్వుతుంటే పడిపోయినట్టు ఆయే. అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను, అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినా, అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను, అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను. ఎవరికి ముద్దులిచ్చినవే బామా, ఎవరికి ముద్దులిచ్చినవే బామా, ఎవరికి ముద్దులిచ్చినవే బామా, ఎవరికి ముద్దులిచ్చినవే బామా. బాలట్ల బాలలాట నా బావ బిడ్డలాట, బాలట్ల నీలబడితే బాలలతో బాటలాడి బాలాలకే ముద్దులిచ్చినరో నేను, బాలాలకే ముద్దులిచ్చినరో నేను. ఊరోళ్ళు చూసే సూపు నాకు సూదులాయి కుచ్చేలో కాము కాకులాయే కలుకూతలెన్న కూసే. అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను, అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను. అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను, అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను. ఎవరికి కొంగుల దీనవే బామ, ఎవరికి కొంగుల దీనవే బామ, ఎవరికి కొంగుల దీనవే బామ, ఎవరికి కొంగుల దీనవే బామ. నేను ఇటో అడుగు వేసి నేను అటో అడుగు వేసి కొంగును చేత పట్టి దీపానికాడ ఉండి దీపానికే కొంగుల డీనరా నేను, దీపానికే కొంగుల డీనరా నేను. నేను ఎంత పాపినైతే నిన్ను చిన్న చూపు చూసి నా తప్పు తెలుసుకున్నా ఒట్టేసి చెప్పుతున్నా, నీ మీద సత్య ప్రేమ నిన్ను నిలిచిపెట్టబామ, నీ మీద సత్య ప్రేమ నిన్ను నిలిచిపెట్టబామ. ఏయ్ ఏయ్ నీ మీద సత్య ప్రేమ నిన్ను నీ మీద సత్య ప్రేమ నిన్ను ఇచ్చి పెట్ట బావా. ధనాధని మరి ఎరకలి పోసాని అగో బల్ల వేడి ఆర వచ్చింది. కొడుకా చక్రవర్తి, కొడుకా విక్రమార్కుడా, ఆ పంతులయ్యా కొడుకా, ఇగో గట్టి పెడితే దండం కొడా సారు గిట్టున్నాడు.
సారు పెడితే ఏమవుతుంది? సారు
సారు పెడితే చదువు వస్తుంది.
ఏ సారు పెడితే చదువుకున్నాడు ఎవడు బాగుపడతాడు? ఎవరికి ఉద్యోగం వచ్చింది ఎవడు బాగుపడ్డాడు? వీళ్ళు దండం పెట్టినాం అనుకో, కనగర్త నుంచి ఒగ్గోలు వచ్చిర్రు అని దండం పెట్టినాం అనుకో, మనిషికి 100 200 ఇచ్చిర్రు అనుకో, పోంగా మనం సలూరు కాడ టిఫిన్ చేయొచ్చు.
వీళ్ళు దండం పెడితే ఏమొస్తుంది? అబ్బో గట్లనా నీకు కాదు బిడ్డ.
100 200.
ఎప్పటికి అదే ఇక.
సరే అరే సరే బిడ్డ, వాళ్ళు పోంగ మా వేసిపోతారు కానీ
బాబా మీరు 200 అన్న కాడ 100 అని వాళ్ళు ఆటోలో గునిపిస్తారు పోంగా, నువ్వు ఏవి పైసలు ఇవ్వంటారు. మరి మీరు పోంగ వేసిపోరు, 100 100 అని వేసిపోరు.
పైసలు వాళ్ళు పైసలు లేకపోతే బిడ్డ, పైసలు లేకపోతే వాళ్ళు అయ్యా
పైసలు కట్టే ఏదో పాలు కట్టు.
ఓ
చక్రవర్తి పైసలు లేకపోతే వాళ్ళు దిమ్మలుంచుకొని కమ్మలైన వేసిపోతారు కానీ బిడ్డ నువ్వు బాధపడకు. కానీ
నన్ను ఇక ఏం లేదు, ఇక గునిపించి పెడతారు ఆటోలో పోంగా.
గురువుకు దండం పెట్టు, హెడ్ మాస్టర్
సార్ నమస్తే సార్.
ఈ పోడు మంచోడు.
చిన్నోడు
నమస్తే సార్. నువ్వు ఎట్లా పెడతానవరా నువ్వు?
సార్ నీకేమైనా ఎరికేనా? కిందిది భూతాలకి, మీది ఆకాశం ఏంటి, మధ్యలోకి వెళ్ళి వచ్చేది నీకు సారు.
ఏం పెడతానవరా మధ్యకి వెళ్ళినా?
నమస్కారం సారు.
మరి ఆయన నమస్కారం అని
అరే అంటానా సార్, నమస్తే సార్ అని అనలేదా? అనలేదా?
నమస్తే అనండి, నమస్కారం అల్లే.
నమస్తే అనలేదా?
నమస్కారం సార్.
చిన్న నేనే చిన్నోడా?
చిన్నోడు విక్రమార్కుడు.
హుషారు ఉన్నాడు ఈ పిల్లగాడు.
హుషారా ఏందనుకుంటాను.
వదిలేసుకోలే ఆయన.
ఈ పొలానికి నాకు ఏమంటది
నీదో పడదు కుక్క
ఎవరో ఇప్పుడు పొలగాళ్ళు పుడితే ఇప్పుడు ఇద్దరు పొలగాళ్ళు ఉన్నారు, పడితే నీది పడుతుంది గుణం, పడితే మీ ఆయన పడుతుంది, లేకపోతే కుక్క గుణం మీద పడదు కదా
అయ్యా
మా డాడీది పడ్డది నాకు.
నీకు.
గుడ్ మార్నింగ్ పెట్టురా, మళ్ళీ పెట్టు.
Sir good morning sir, good night, tata, bye bye, see you.
అన్ని ఒక్కసారి చెప్తే ఎవరు
అన్నీ ఒకసారి సార్ ఊరికే చెప్పుడేంది?
నువ్వు అవుతారు, నువ్వు ఎస్ఐ అవుతావు, నువ్వు ఉన్న పర్సనాడికి ఎస్ఐ అవుతావు.
ఎస్ఐ కాదు సారు, ఎస్ఐ కాదు. నీకు ఏమెరక నా గురించి?
ఆడు పొద్దున్న కొడితే 4 బీరు బీసీల పొడుగు వేడు
ఎస్ఐ అవుతాడు మరి వచ్చిందే చీపురు కట్ట పట్టుకొని తిరుగుతాడు.
ఏంటిరా 4 బీర్ సీసాలా?
కాదురా. నీకు ఎస్ఐ నౌకరు ఎవరు ఇస్తారా? పొద్దున్నాక కొలితే నువ్వు 5 4 బీరు సీసాల పొడుగున్నావురా.
అరే 5 బీర్ సీసాలు తాగురా కొడక, తాగినాక నీ గతి ఏమవుతుందో
అంటే పొద్దున్నాక 5 నిన్న కాలే నీకు.
గట్ల అయిపోతుంది బతుకు.
నువ్వు అమ్మా వీళ్ళతో లొల్లి కాదు కానీ ఫీజు కట్టి వెళ్ళిపో ఇంటికి.
ఎంతనయ్యా
ఎంత అంటే 45,000 అమ్మా.
ఏ నీ అసలు ఏ బాకున్నావా?
అంటే
అక్కంటే వేరు నువ్వు.
45,000 అంటే లేకపోతే ఓ బా దా సపడకరా.
45,000 అంటే చదువు పూర్తి అయ్యేదాకా కదా.
కాదు కాదు
ఏ రాబా దా ఎపోదా ఈ బడద్దు మనకేమద్దు.
ఆగురా ఆగురా, చదువు రావాలి ముఖ్యం.
ఓ చదువు పూర్తయ్యారా కాదు
ఈ ఊళ్ళో ఏ
పూర్తి అయ్యేదాకా
45,000. ఈ ఒక్క సంవత్సరమే ఒక్కొక్కరికి 45,000.
ఏంది ఒక్కరోజుకా?
ఒక్క సంవత్సరమే చిన్నోడా, ఒక్క సంవత్సరమే ఒక్కొక్కరు 45,000.
ఒక్క సంవత్సరానికి ఒక్కొక్కరికి. వచ్చే సంవత్సరం
ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కదా
మరి ఒక్కరోజుకి అయితే తెలియదు.
60,000 అవుతాయి.
అయ్యా ఇది బడా దోపిడానయ్యా, గంతగానం ఉంటుంది.
ఏందమ్మా నువ్వు గట్ల మాట్లాడతావు, గట్ల మాట్లాడతావు నువ్వు.
మమ్మీ.
ఏ గౌరవం వెళ్ళ పంపారి,
ఈ ఊళ్ళే ఏ బ్రాండ్ షాప్ కాడ కాతున్నదో అయ్యకు నీకు.
60,000 అంటే ఎవరికి ఖాతా కట్టుకున్నా పైసలు అడుగుతలేను.
గౌరవం వెళ్ళ పంపారి.
బడా దోపిడా ఇది.
అయితే వెనకట ఇట్లా బోర్డు మీద రాస్తే మెల్లని ముంగిట రాస్తుండు. ఇప్పుడు అంత కష్టపడవు అవసరం లేదు, కూర్చొని వస్తుడే.
అదైతే ఇంతవరకు నా దానికే పెట్టిన, ఎవరికి పెట్టలేదు.
వస్తుందేనా కొడుకని? వత్తుతావారా?
ఏ నాకు కొత్త రాదు.
కంప్యూటర్ అంటారా?
ఇంకేడా ఆయన కసుకేనే
కంప్యూటర్
కంప్యూటర్ నెలతో కొట్టాలి, ఒత్తులు కాదు, ఇట్లా కాదు, ఇట్లా కొట్టాలి.
ఏళ్ళతో కొట్టుడే.
కీప్యాడ్ ఖరాబ్ అయింది.
అయ్యా సరేనయ్యా, మేము ఎరుకలలో అయినా కానీ మాకు డబ్బులకి లోటు లేదు. 1,00,000 రూపాయలు కానీ నేను ఇస్తా, నా కొడుకులను అయితే మంచిగా చదువు నేర్పి.
మమ్మీ మమ్మీ నువ్వు వీడు ఉండకే బా సార్ నేను కందుతాడు.
నేను కెమెరా తీసినప్పుడు ఇక్కడ ఎగరమంటారు, గట్టే ఎగురుతాను. మైకులు పడి ముఖం ఫేస్ కరెక్ట్ వస్తలేదు.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అమ్మ, నువ్వు వెళ్ళిపో.
ఇటే ఎగరాలి కెమెరా.
ఏయ్ పొలగాలి, నీ పేరేం పేరా?
సార్ నా పేరు చక్రవర్తి.
చక్రవర్తి.
నా పేరు విక్రవర్తి.
నీ పేరు ఏంది?
ఏ చేదిస్తాను నీకు అందులో చేయి పెట్టి కాదు ఎటు పోతాను నీ కిరాయి పోతుందా?
విక్రముడు. అని ఏం చేస్తాను?
అలా రెండు చేతులు పెట్టి
అరే ఏం పని
అటు అటు
కట్టాను
చేస్తాను?
నాలుగు చేతులు పట్టుకున్నా.
వచ్చిందా?
అట్లా కట్టుకో, అలా పెట్టకు.
నీ పేరేం పేరు?
విక్రవర్తి.
దాని
ఏది?
విక్రమార్తి.
సంచి మీద, సంచి మీద, సంచి మీద.
విక్రముడు.
విక్రముడు, విక్రమార్తి. కూర్చో.
కూర్చోరా సార్,
కూర్చోవాలి కూర్చోవాలి
ఏ కూర్చోవాలి నువ్వు.
కూర్చోరా సార్,
అబ్బో బడి మీద నిలబడతావు నువ్వు. కూర్చో, నువ్వు కూర్చో,
కూర్చో
కూర్చోరా సార్.
కూర్చోవాలే.
చిన్నోడా కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో, నువ్వు కూడా కూర్చో.
సార్, కూర్చోను సార్.
ఏ బాగా నవ్వుతాడు, నీకు క్రమశిక్షణ కావాలి. బడిది ఎందుకు నవ్వుతాడు?
సార్
మీ ఇంటికాడ కావరం చేయవచ్చు, బడికి వచ్చినావు నవ్వుడు తుల్లుడు మంది మొఖాన్ని చూసుడు గిచ్చుడు చేయకు.
తెల్లార కథ అయిపోయినాక చెప్పాలి తెల్లారంగా మాకు ఏమన్నా
చెప్తా సార్.
నేను ఎట్లా అంటే ఏ చక్రవర్తి వింటున్నావా?
సంభావన. సార్
నేను గిడు మొత్తుకుంటాడు చూసి ఆఖరికి సార్ అంటావు ఎవరు నువ్వు?
ఏంటి సార్ మీరు చెప్పుడు సార్, ఎందుకు మమ్మల్ని అసలు గట్టిగా పరిచయం చేస్తారు?
ఆడు ఎక్కువ ఇగో ఆడు ఎక్కువ వినడు.
నేనేం చేస్తానా?
మీరు చెప్పండి సార్, ఆడ కూర్చుండి మీరు ఏం చేయమంటే అది చేస్తాం కదా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.